ఇక ఉద్యోగుల విషయాలు వస్తే లీడర్షిప్ అనేది కులాన్ని బట్టి రాదు. ఫలానా వాడు, నేను ఎన్జిఓస్ ప్రెసిడెంట్ అయినా చాలామంది కూడా కాపు సంఘాలను పిలిచి సన్మానిస్తున్నారు, కానీ నేను పోలా. ఎందుకంటే ఎన్జిఓ సంఘ ప్రెసిడెంట్గా I belong to all communities, not only Kapu or otherwise. కాబట్టి అది బ్యాలెన్స్ చేసుకుంటూ మన కమ్యూనిటీని ఎక్కడ నేను నెగ్లెక్ట్ చేయలేదు అప్పుడు కూడా. అయితే కమ్యూనిటీ మీటింగ్స్ అయితే వెళ్ళేవాడిని కాదు, కానీ కమ్యూనిటీ పరంగా మన కమ్యూనిటీ అనుకున్న జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీని వాళ్ళకి అది నిబద్ధత బట్టి ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా నేను ఎంప్లాయీస్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక కులం గట్టిపడాలంటే, ఒక కులం అభివృద్ధి చెందాలంటే మనం ఒకరిని అమెరికా పంపిస్తే కులం అభివృద్ధి చెందదు. Reciprocal system. ఇవాళ కాపు కార్పొరేషన్ ద్వారా 10 లక్షలు ఇచ్చి అమెరికా పంపిస్తున్నామండి. కుర్రోడు ఎంఎస్ అయిపోద్ది, జాబ్ చేస్తూ ఉంటాడు. అతను కులానికి చేసింది ఏంటి? అతను ఏమన్నా ఇంకోటి చదివించాడా? అలా చేస్తేనే కులం డెవలప్ అవుతుంది తప్ప మనం 10 మందికి లోన్లు ఇప్పించాము లేదంటే 10 మందికి ఇచ్చేసామంటే కులాలు డెవలప్ కావు. మీరు కర్ణాటకలో లింగాయత్ హిస్టరీ తీసుకోండి, ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కొన్ని కులాల హిస్టరీ తీసుకోండి. వాళ్ళు 25-30 సంవత్సరాలు కష్టపడితేనే కులాలు స్టెబిలైజ్ అయినాయి. కుల సంఘాలు కూడా గట్టిపడాలంటే కొంతమంది నాయకత్వం వహిస్తే ఆ నాయకత్వం పూర్తి జీవితకాలం కష్టపడితే తప్ప కుల సంఘాలు ఒక స్టేజ్కి రావు. ఇది వాస్తవం. నాకు ఈయనతో నచ్చలేదని చెప్పి నేను సంఘం పెట్టుకుని, ఆయనతో నచ్చలేదని వేరే సంఘం పెట్టుకుంటే కులం ఎప్పుడు డెవలప్ కాదు. కాబట్టి యూనిటీ, ఆ యూనిటీ అనేది లేనప్పుడు 100 ఏళ్ళు ఉన్నా కూడా కులాలు ముందుకు రాలేవు. ఇది అంటే వాస్తవం. నేను అటు సమైక్య రాష్ట్ర ఉద్యమంలో కానీ, ఎన్జిఓ ప్రెసిడెంట్ కానీ, ఇప్పుడు political గా నేను telugudesam లో ఉండి నేను గమనించిన వాస్తవం అయితే ఇది. ఏ కులం అయితే యూనిటీగా ఉంటుందో, ఎందుకు ఎంఐఎం హైదరాబాద్లో 7 సీట్లు ఖచ్చితంగా ఎందుకు గెలుస్తుంది అంటే యూనిటీ. వాళ్ళు చిన్న కమ్యూనిటీ కాబట్టి వాళ్ళు బలంగా ఉన్నారు. కాబట్టి ఆ యూనిటీ అనేది కులాల్లో లేకపోతే కులాలు సామాజికంగా బలం ఉన్నా political గా రాలేవు.